నిర్మించాలి ఆగిపోయిన బ్రిడ్జిని వెంటనే, ప్రారంభించాలి ఆగిపోయిన బ్రిడ్జిని వెంటనే. ప్రాణాలతో చెలగాటము, ప్రాణాలతో చెలగాటము. వర్ధిల్లాలి అఖిల పక్షాల ఐక్యత, వర్ధిల్లాలి అఖిల పక్షాల ఐక్యత. నిర్మించాలి ఆగిపోయిన నిర్మాణ బ్రిడ్జిని వెంటనే, ప్రారంభించాలి ఆగిపోయిన బ్రిడ్జిని వెంటనే. రావాలి కలెక్టర్ వెంటనే, రావాలి కలెక్టర్ వెంటనే, ప్రారంభించాలి పనులను వెంటనే, ప్రారంభించాలి పనులను వెంటనే.
హలో, ఎందుకో చెప్పు.
ఆ టోకెన్ నెంబర్ వారికి పెట్టినా కలెక్టర్ గారు కూడా నేను పెట్టినా అని చెప్పి చెప్పిండు. ఇక్కడ కాకపోతే ఇక్కడ అయిన తర్వాత దయచేసి రేపు మీరు ఒక్కసారి కలెక్టర్ గారిని అడిగి దీని యొక్క ఈ అంశాలన్నీ కూడా ఖచ్చితంగా మళ్ళా వారికి చెప్పండి. ఈ లోపల రేపు పొద్దున వరకు నేను కోమటిరెడ్డి గారిని ఎట్లయినా చేసి వెంటనే ఆ తొంభై లక్షల బిల్లు చెల్లించాల్సిందిగా రేపు నేను ప్రయత్నం చేస్తానని చెప్పి కూడా, ఎందుకంటే ఇలా సండే వాళ్ళు ఎవరు ఫోన్లు ఎత్తారు, అధికారులు కూడా ఉంటారు కాబట్టి రేపు ఖచ్చితంగా మార్నింగ్ పదకొండు లోపల ఆ బిల్లు ఎట్లయినా చేయించాలని చెప్పేసి వారిని నేను మళ్ళా విన్నవిస్తా. ఆ చేసింది కూడా మీకు ఖచ్చితంగా తొంభై లక్షలు మాత్రం ఇవ్వాలని చెప్పేసి వెంటనే పనులు మొదలు పెట్టాలని.
హుస్నాబాద్ హుస్నాబాద్ నుంచి హన్మకొండ ఇటు కరీంనగర్ పోయేటువంటి ఏదైతే గానుగపహాడ్ దగ్గర ఉన్నటువంటి బ్రిడ్జ్ కల్వర్ట్ నిర్మాణం ఆగిపోవడం వల్ల ఇక్కడ ప్రయాణికులు చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. చాలా అవస్థలు ఎదురవుతా ఉన్నాయి. వర్షాకాలంలో వివిధ వర్షాకాలంలో వానలు పడేటప్పుడు కనీసం బండ్లు పోవాలన్నా కూడా ఇబ్బంది అవుతా ఉంది. మా ఊళ్ళ నుంచి వస్తా ఉన్నాయి వెహికల్స్. ఊళ్ళ నుంచి రావడం వల్ల చిన్నపిల్లలు ఉన్నారు. ఆ చిన్నపిల్లలకు కూడా ప్రాణాపాయాలు కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తక్షణం ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, ఇక్కడ ఉన్నటువంటి ఆర్ఎంబీ వాళ్ళు కావచ్చు, మున్సిపల్ వాళ్ళు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ కావచ్చు, యంత్రాంగం అందరు కూడా అందరు కూడా స్పందించి ఈ బ్రిడ్జి నిర్మాణ పనులు ప్రారంభించాలి. దాదాపు ఇది బ్రిడ్జి నిర్మాణం ప్రారంభించి మూడు సంవత్సరాలు అవుతా ఉంది. ఈ మూడు సంవత్సరాల కాలంలో గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం ఇది నిర్మించడంలో విఫలం చెందింది. విఫలం చెందడంతో ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కొన్ని హామీలు ఎలక్షన్ మేనిఫెస్టోలో ఇచ్చారు. ఇచ్చినటువంటి హామీల్లో భాగంగా ఇది ఒక బ్రిడ్జి కూడా ఉన్నది. ఈ బ్రిడ్జి నిర్మాణం కూడా ప్రారంభించాలని చెప్పేసి వివిధ వివిధ దఫాలుగా వివిధ రూపాలలో మేము ఆందోళన కార్యక్రమాలు చేసినా కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తా ఉన్నారు. కాబట్టి మేము ఇక్కడ ఉన్నటువంటి అధికార పార్టీని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రయాణికులు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. రోజువారీగా లక్షల్లో లక్షల్లో ప్రయాణికులు ప్రయాణిస్తా ఉన్నారు. వేలల్లో వెహికల్స్ ప్రయాణిస్తా ఉన్నాయి. ఇక్కడ ప్రాణాపాయం కలిగే కలగకంత ముందే మీరు ఇలాంటి చర్యలు చేపట్టాలి, లేకపోతే ఖచ్చితంగా ప్రజల నుంచి మీకు వ్యతిరేకత మొదలవుతుంది అనేటువంటి విషయాన్ని మేము చెప్పదలుచుకున్నాం. అదేవిధంగా ప్రయాణికుల ప్రాణాలు పోకముందుకే మీరు ఒక నిర్ణయం రావాలని చెప్పేసి ఆగిపోయిన కల్వర్టు నిర్మాణ బ్రిడ్జి పనులను ప్రారంభించాలని చెప్పి ఏదైతే ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నారు, తొంభై లక్ష తొంభై లక్షలకు సంబంధించినటువంటి టోకెన్ టోకెన్ నా దగ్గర ఉంది, ఇది తీసుకొని పనులు ప్రారంభించాలంటే ఇక్కడ ఉన్నటువంటి అధికారుల నిర్లక్ష్యం బాగా ఉంది. కాబట్టి మేము కూడా మీకు సానుకూలం, మేము కూడా మేము అది సహకరిస్తామని చెప్పేసి ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారైనా, ఇక్కడ ఉన్నటువంటి డిసిసి ప్రెసిడెంట్ కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారైనా, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పెద్దలు ఎవరైనా సరే అధికారంలో ఉన్న వాళ్ళు తక్షణం దీని మీద స్పందించాలని చెప్పేసి మేము ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకం తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా మొన్నటికి మొన్న ఇక్కడ తిరుపతి, మహారాష్ట్ర నుంచి తిరుపతి పోయేటువంటి ప్రయాణికులు కారులో వాళ్ళు రూట్ మ్యాప్ పెట్టుకొని వస్తే ఇక్కడ రూట్ మ్యాప్ రాంగ్ రూట్ చూపెట్టడం వల్ల పోయి ఆ గోతిలో పడ్డారు. అనుకోకుండా ప్రాణభయం నుంచి బయటపడ్డారు. ఒక ప్రాణాలు కోల్పోయి ఉంటే ఆ కుటుంబం నష్టపోయి ఉంటుంది. కాబట్టి అట్లాంటి చర్యలు చేపట్టక ముందు ఖచ్చితంగా మీరు ఒక నిర్ణయానికి రావాలని చెప్పేసి ఈరోజు ప్రజల తరఫున ఇక్కడ మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలందరినీ కూడా సమీకరించి మేము చలో కలెక్టరేట్ ముట్టడి తీసుకోక ముందుకే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, కలెక్టర్ అందరూ కూడా ఆ అధికార పార్టీ యాంత్రాంగం ఖచ్చితంగా ఆర్ఎన్బి మినిస్టర్ కి రెఫర్ చేసి ఇక్కడ ఉన్నటువంటి బ్రిడ్జి నిర్మాణ పనులు ప్రారంభించాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
సగంలో ఆపేసి తొంభై లక్షల రూపాయలు కాంట్రాక్టర్కి ఇవ్వాలని సగంలో ఆపేసి గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా దీన్ని సగం వరకు చేసింది. అరే ఇప్పుడు ఉన్న కొత్త ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వచ్చి పద్దెనిమిది ఏళ్ళు గడుస్తున్నా కానీ ఇంతవరకు నిమ్మకు నీరెత్తనట్టు ఈ అధికారులు కానీ కలెక్టర్ కానీ ఇవాళ ఈ నిధులకు తొంభై లక్షల రూపాయలు నిధులు ఇవ్వకపోవడం అనేది దీనివల్ల ప్రజలు ప్రాణాలతోటి చెలగాటం ఆడుతుంది. ఇదివరకు ఎన్నో యాక్సిడెంట్లు అయినాయి. ఇదే రోడ్డు మీదకి వెళ్ళి లక్షలాది వాహనాలు పొద్దుగాల స్కూల్ బస్సులు కానీ వెహికల్స్ కానీ చాలా మంది ప్రజలు నిన్న మహారాష్ట్ర నుంచి గూగుల్లో మ్యాప్ పెట్టుకొని కార్లో వెళ్తుంటే ఆ మ్యాప్ ఏ విధంగా చూపిస్తే సడన్ పోయి ఆ గుంతలు పడడం జరిగింది. అదృష్టవశాత్తు వాళ్ళు ప్రాణాలతోటి ఒక కుటుంబం బయటపడడం జరిగింది. ఈ రోజు ఈ ప్రభుత్వం ఇంతవరకు కూడా ఈ ఎన్నో నిరసన కార్యక్రమాలు గ్రామస్తులు గానుగపహాడ్ ప్రజలు అందరూ ఎన్నోసార్లు నిరసనలు చేసి ధర్నాలు చేసినా కూడా ఈ ప్రభుత్వం పట్టించుకోకపోవడం అనేది చాలా సిగ్గుచేటైన చర్య. ఇవాళ రేవంత్ రెడ్డి గారు మీ పర్యటనకు హెలికాప్టర్లు ఉపయోగించి మంత్రులు హెలికాప్టర్ల పర్యటనలు ఏనికి పైసలు ఉంటాయి కానీ శుద్ధ ప్రతిపాదికన వేసాల్సిన నిధులు ఇవ్వాల్సిన రోడ్లు బ్రిడ్జులు నిర్మించాల్సిన దానికి నిధులు లేకపోవడం అనేది ఇంతకంటే సిగ్గుమాలిన ప్రభుత్వం, ఇంతకంటే పలికిమాలిన ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ పార్టీ కంటే అధ్వానమైన ప్రభుత్వం ఈ చరిత్రలో ఇంకోటి లేదని మేము తెలియడం జరుగుతూ ఉంది. ఈడ ప్రాణాలు పోయిన తర్వాత ఎక్స్రే ప్రకటించడానికి రెండు లక్షలు మూడు లక్షలు ప్రకటించడానికి అధికారులు కానీ ప్రభుత్వ ప్రతినిధులు కానీ అప్పుడు సిగ్గు సిగ్గు ఎక్కడ పెట్టుకొని మీరు వస్తారు? వాళ్ళు చచ్చిపోయిన తర్వాత శవాల మీద రాజకీయం చేయడానికి ప్రభుత్వం ప్రజల దగ్గరికి వస్తుందా? మరి ప్రజలను కాపాడుకోవడానికి ఈ బ్రిడ్జి నిర్మాణం కోసం వస్తారా? ఇవాళ మీ కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారిని వాళ్ళ కొడుకు కొమ్మూరి ప్రశాంత్ రెడ్డి గారికి సూడో ఎమ్మెల్యేగా మేము ఎమ్మెల్యే అని ఈ నియోజకవర్గంలో పర్యటన చేస్తున్న డిసిసి ప్రెసిడెంట్ గారికి మేము భారతీయ జనతా పార్టీ తరఫున మేము అడుగుతా ఉన్నాం, మీరు వెంటనే ఇదివరకు మీ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారితో ఈడ వచ్చి చూసిపోయిరు అంటే శాతనైతే కదా ఎంపీ గారు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు మీ చేతన అయితలేదా, మీతో అయితలేదా, ఈ పని చేపించేంత దమ్ము మీ దగ్గర లేదా? ఒక పార్లమెంట్ సభ్యుడు ఉన్నావు నువ్వు, ఇక్కడ నుంచి పార్లమెంట్ కు ప్రజాప్రతినిధి ఉన్నావు, మరి ప్రజలు చచ్చిపోయిన తర్వాత ఎక్స్రే చెయ్యనీకి వస్తావా? ఎన్ని రోజులకు వస్తావు నువ్వు అని మేము చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని, కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారిని అడగడం జరుగుతుంది. ఏదైనా ఒక ప్రాణం విడిచి పోయిన తర్వాత మీరు కనుక దాని పూర్తి బాధ్యత ఇక్కడున్న కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి, ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రభుత్వంలో ఉన్న చామల కిరణ్ కుమార్ రెడ్డి గారే దీని బాధ్యత వహించాల్సి ఉంటుంది. కాబట్టి దయచేసి దయచేసి మీరు వెంటనే యుద్ధ ప్రతిపాదికన మీరు ఈ బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని మేము కోరుకోవడం జరుగుతుంది. బ్రిడ్జి నిర్మాణం వెంటనే.
అదే నిన్నటి రోజున కూడా మన మహారాష్ట్ర మహారాష్ట్ర వాసి కూడా చేసిండ్రు. అదేవిధంగా మేము చాలా సార్లు కూడా అధికారులకు కూడా మొరమించుకున్నాం. మా ఎమ్మెల్యే గారు కూడా కంపల్సరీ మన నిన్న మినిస్టర్ గారు కోమటిరెడ్డి గారితో కూడా మాట్లాడిండు. అయినా కూడా వాడిని ఈ రోజు మా ఎమ్మెల్యే గారు కూడా వీడియో కాల్లో మాట్లాడిండ్రు. అయినా కూడా వాళ్ళు స్పందించాలని చెప్పి ఈ రోజు ఖచ్చితంగా తొంభై లక్షల టోకెన్ అంటున్నారు. కంపల్సరీ మా ఎమ్మెల్యే వచ్చినా కానీ కూడా నిరంతరం కృషి చేస్తున్నారు. కానీ మా అధికారం పార్టీ కాదని ఓ ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యే అని ఎమ్మెల్యే కూడా వివక్ష చూపించి మన ఈ పనులు పూర్తి చేయకుండా ఎమ్మెల్యే గారు కక్షపూరితమైన విధులతో ఈ కక్షపూరితంగా చేస్తున్నారు. కావున ఎమ్మెల్యే గారు కాదు, ప్రజలే ముఖ్యమని ప్రజల కోసం చేయండి, ప్రజల కోసం మన పాటుపడండి, ప్రజల కోసమే ప్రజలే ముఖ్యమని మన మన ప్రతిపక్షంలో బీఆర్ఎస్ పార్టీని ప్రతిపక్షంలో ఉంచిరు. మన ప్రతిపక్ష ఎమ్మెల్యే ఎమ్మెల్యే మా కాంగ్రెస్ ఎమ్మెల్యేని ఒక కుట్రపూరితమైన కక్షలతో ఇక్కడ చేస్తున్నారు. ఆ కుట్రపూరితం కాదు, ప్రజలు ముఖ్యమని నేర్చుకోండి. ఖబర్దార్ కాంగ్రెస్ పార్టీ. ఇవన్నీ ఇటువంటి కుట్రపూరితలు కాకుండా కంపల్సరీ బ్రిడ్జి బ్రిడ్జి నిర్మాణం చేసి మన ప్రజలకు కాకుండా ఇక్కడ ఒక్క ఒక గానుపాడు గ్రామం కాదు, హుస్నాబాద్ దాకా పోతారు. ఆ హుస్నాబాద్ దాకా ప్రజలు కూడా ఇబ్బంది కలగకుండా అన్ని పనులు చేసి కానీ కంపల్సరీ కాంట్రాక్టర్కు పైసలు నిర్మిస్తే నిర్మాణం పూర్తి అవుతుంది. కంపల్సరీ ఖబర్దార్ కాంగ్రెస్. బ్రిడ్జి.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.